రాజీ, చిరిగిపోయిన ఓణి కట్టుకున్నావేంటమ్మా?
ఉన్న రెండు ఓణీలు ఇలాగే ఉన్నాయి అన్నయ్య.
ఈ మాట చెప్పుంటే నేను టైపీస్ ఆపి ఓణీలు తెచ్చావని కదమ్మా.
అది కట్టక తప్పదు కదన్నయ్య.
చూడమ్మా, చదువు సంస్కారాన్ని నేర్పచ్చు, కానీ అభిమానాన్ని కాపాడలేదు. ఒక అన్నగా నేను పెద్ద ఆఫీసుకి ఇచ్చి పెళ్లి చేయలేకపోవచ్చు, కానీ చెల్లెలికి ఒంటి నిండా కప్పుకోవడానికి గుడ్డలు ఇవ్వలేని దరిద్రుని కాదమ్మా నేను. మన బతుకులు చిరుగులోంచి అందరికి కనపడకూడదు.
అత్తయ్య, అత్తయ్య, ఏమండి? తొందరగా రండి.
అయ్యో అమ్మా,
ఏమండి?
ఏమైంది?
నర్స్, ఈవిని తీసుకెళ్ళి ఇంజక్షన్.
రామా,
జబ్బేంటి డాక్టర్?
చెప్పడానికి నాకు చాలా బాధగా ఉంది.
అంటే
మీ అమ్మగారి క్యాన్సర్. ఈ వ్యాధి మీ అమ్మగారి శరీరం మీద కన్నా మీ మనసు మీద ఎక్కువ ప్రభావం ఉంటుందని నాకు తెలుసు. మీరు ధైర్యంగా ఉండండి.
ఇప్పుడు నన్నేం చేయమంటారు డాక్టర్?
బొంబాయి కానీ మద్రాసు కానీ తీసుకువెళితే ఫలితం ఉండొచ్చు. ఈలోగా నేను కొన్ని మందులు రాసిస్తాను, వాడండి.
ఏమిట్రా నీ ముఖమంతా చెమట్లేమిటి? డాక్టర్ నాకేదో క్యాన్సర్ రోగం అని చెప్పినట్టు.
అది కాదే, నువ్వు బలం లేక పడిపోయావని డాక్టర్ మందులు రాసిచ్చాడు.
బలంగా ఉంటే ఎందుకు పడిపోతానురా? ఈ మాట డాక్టర్ చెప్పాలా? నీలో ఇంకా పసితనం పోలేదురా అయ్యా. నాకు కాస్త సుస్థి చేస్తేనే ఇంత కంగారు పడిపోతున్నావు. రేపు నేను చచ్చిపోతే ఏం చేస్తావురా? పదయ్యా పద, ఇంటికి పోదాం. పిచ్చి సన్నాసి.
మీకేం భయం లేదు, మీ బాకీ నేను తప్పకుండా తీరుస్తాను.
ఎలా తీరుస్తావమ్మా? ఆదాయం లేని పనులు చేస్తున్నావు, దిక్కులేని వాళ్ళని చేరదీసి ఆదరిస్తున్నావు. పెరిగే ఖర్చులు తప్ప బాకీ తీర్చే మార్గం కనబట్టలేదు.
రామయ్య గారు, నేను చేసే పనిలో ఆదాయం లేకపోయినా ఆనందం, ఆత్మసంతృప్తి ఉన్నాయి. మా అన్నయ్య మిగిల్చిన ఇల్లు అమ్మైనా సరే మీ బాకీలు తీరుస్తాను, సరేనా? ఇక మీరు వెళ్ళండి. చంద్రం, ఎంతసేపు నువ్వు వచ్చి? ఏమిటి ఏమిటి అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదు.
లోపలికి రా చంద్రం.
నీకు అప్పులున్నాయా?
ఏ, నేను మనిషిని కానా?
అది కాదు అరుణ, ఇన్ని అప్పులతో నీకు మనశ్శాంతి ఎలా దొరుకుతుందా అని.
మనశ్శాంతి దొరకదు, మన మనసుతో మనమే తయారు చేసుకోవాలి.
అవును, తయారు చేసుకోవాలి. వెళ్ళొస్తాను.
చంద్రం, ఎందుకు వచ్చినట్టు ఎందుకు వెళ్తున్నట్టు?
అదే అదే అర్థం కావట్లేదు.
ఏమండి, ఎందుకు ఏడుస్తున్నారా?
ఏం లేదు, ఏం లేదు,
లేదు, మీరేదో దాస్తున్నారా?
లేదు జానకి, నేనేం దాచడం లేదు.
మీ కన్నీళ్ళు చూస్తుంటే మీరేదో అబద్ధం చెప్తున్నారనిపిస్తుంది. ఏమండి, మీ బాధను కన్నీళ్లను పంచుకునే అర్హత నాకు లేదా?
ఉంది జానకి, ఉంది. కానీ కన్న తల్లిని మోసం చేసేవాడు ఎవడైనా ఉంటాడా?
ఏమిటండి?
జానకి, నా మీద నా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పు. నేను చెప్పే విషయం ఎక్కడ చెప్పవుగా?
చెప్పనండి. ఏం జరిగింది?
అమ్మకి క్యాన్సర్ జానకి.
క్యాన్సర్. అమ్మ క్యాన్సర్.
ఆ జబ్బుని నయం చేయించగలిగే ఖరీదైన మనిషిని కాదు నేను జానకి. నాకు అనేక సార్లు జబ్బు చేస్తే తన గుండె మీద వేసుకుని నన్ను బతికించుకుంది మా అమ్మ. నాకు జలుబు చేస్తేనే గిరగిరలాడిపోతుంది. కానీ ఈ రోజున అమ్మా నీకు క్యాన్సరే, నీ జబ్బుని నయం చేయించలేని దరిద్రుణ్ణే నేను అని దాంతో చెప్పుకోలేని నిర్భాగ్య స్థితిలో ఉన్నాను నేను.
మీరే ఆధైర్యపడకండి, అత్తయ్యకి తప్పకుండా నయం అవుతుంది. రేపే గవర్నమెంట్ హాస్పిటల్లో చేరుద్దామండి.
పెద్ద డాక్టర్ గారు వచ్చి చూస్తే వెయ్యి రూపాయలు, నేనైతే ఐదు వందలు, హెడ్ నర్స్కి ఇరవై రూపాయలు, నైట్ డ్యూటీ సిస్టర్కి పది రూపాయలు, ఇంజక్షన్ చేస్తే రెండు రూపాయలు, ఈగల మందు చల్లితే రూపాయి. మంచి భోజనం కావాలనుకోండి రెండు రూపాయలు ఎక్స్ట్రా.
ఇది ధర్మాసుపత్రి కదండి.
దేవుడి హుండీలో పది పైసలు వేస్తాం. ఆయన ఏం పేదవాడు కాదు కదా. ఇది ధర్మాసుపత్రి అండి. ధర్మం మాకు, ఆసుపత్రి మీకు.
రాజీ, నేను పెడతాను, నాకు ఆఫీస్ పనులు ఉన్నాయి. అమ్మని జాగ్రత్తగా చూసుకో.
అలాగే అన్నయ్య.
అప్పులు తీసుకున్న మనిషి అడ్రస్ లేకుండా పోయాడు, నోటీసులుగా సమాధానం లేదు.
వాళ్ళు ఎందుకు చెప్తారండి సమాధానం? పదో పరకో వెనకేశారు, ధీమాగా ఉన్నారు.
రాయుడు గారు, ఎందుకే రోషం? అంత రోషం ఉన్నాడు అయితే మా డబ్బు మా ముఖాన పారాయి.
సిగ్గు అభిమానం ఉంటే అతను ఎప్పుడో చేసేవాడు.
అవునండి, సిగ్గు అభిమానం చచ్చినవాడిని కాబట్టి మీరనే మాటలకి ఇంకా బతుకున్నాను. నమ్ముకున్న భూమి అన్యాయం చేసింది, ఎన్నుకున్న ప్రభుత్వం ఆశ నిరాశ చేసింది, తలుచుకున్న భగవంతుడు తలరాతే మార్చాడు. రైతు నాగలి భూమిలో కాదు గుండెల్లో గుచ్చుకునే రోజు వచ్చింది. అయినా మీరేం భయపడకండి. ఉన్న ఆస్తిలో ఈ ఇల్లు రెండెకరాల పొలం అమ్మ పేరు మీద ఉన్నాయి. అవి వదిలేసి మిగిలిన ఐదెకరాలు అమ్మేసి ఎంతొస్తే అంతా పంచుకోండి.
ఏమిటమ్మా, ఏం జరిగింది?
రాజీ, ఏంటమ్మా ఏం జరిగింది?
రాజీ, అన్నయ్య,
ఏమిటమ్మా ఏం జరిగింది?
అమ్మ చచ్చిపోయింది.
కన్నవాళ్లు పోయిన తర్వాత ఆడపిల్లకి పుట్టింట్లో దిక్కెవరు మావయ్య?
అవునే, ఆడబిడ్డ తల్లి అవుద్దా అన్న తండ్రి అవుతాడా?
ఇప్పుడు నా బతుకు ఏం కాను మావయ్య? ఆ కట్న సంగతి చెప్పకుండా పోయిందే, ఇప్పుడు మా ఆయనకి ఏమని చెప్పేది?
నా అప్పు సంగతి మాత్రం చెప్పి చచ్చిందంటే ఎరా చంద్రం మాట్లాడవేరా?
బాబాయ్, ఈ పరిస్థితుల్లో మీరు కూడా.
చూడమ్మాయ్, ఈ సంసారం ఎట్ట అయినందుకు నాకు మాత్రం కడుపు కోతగా లేదంటావా? మీరు ఊ అనండి, నాకు దోసిన సాయం నేను చేసి ఆ లోకంలో ఉన్న మా అప్ప మనసుకు శాంతి కలిగిస్తాను.
మీ మాట ఏది కాదన్నాం, ఏం చేయమంటారో చెప్పండి.
ఈ ఇంటి పరిస్థితి తెలిసి నా బాకీ అడగలేను. వాడికా చిన్నదాన్ని పెళ్లి చేయాల్సిన బాధ్యత గుండెల మీద కుంపట్లాగా ఉంది. నాకు ఇంట్లో ఆడదిక్కులేరు, ఈ వయసులో చేతులు కాల్చుకోలేను. అంచేత ఆ చిన్నదాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేసి మీరే పెద్ద మనుషులాగా అత్యంతలేయండి.
ఏం కూసావు? ఈ పాడు బుద్ధి మనసులో పెట్టుకుని ఇన్నాళ్ళు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు అన్నమాట.
వారిని అబ్బడాలా ఇందులో పాడుబుద్ధే ఉందిరా. ఏదో దాని బాధ్యత దప్పుతుంది, నా బాకీ తీరినట్టుంటుంది, దీని కట్నం బాకీ నేనిద్దాంలా అని మంచి సలహా చెబుతుంటే నా మీద ఎగురుతావండి.
ఆ నీ ఔదార్యం నాకేం అక్కర్లేదు. దాన్ని పెళ్లి చేయలేకపోతే దాని గొంతులో ఇంత విషం పోస్తాను, కానీ నీకు మాత్రం ఇచ్చి పెళ్లి చేయను. నీకంటే బజార్ల బదులు నిజాయితీగా బతుకుతాయి.
వాయబ్బో, ఇప్పుడు పోడ్చుకొచ్చిందా రోసం? ఇన్నాళ్ళు ఏమైందే? ఈ పాటి జ్ఞానం ముందే ఉంటే ఈ సంవత్సరానికి గతి పట్టుండే కాదు. మళ్ళీ అప్పు చేసి తల్లి కర్మ చేయకపోతే ఎవడేచ్చాడు? శవాన్ని ఊరు అవతల పారేస్తుంటే దాని అప్పు నా అప్పు రెండు తీరాయిగా.
మావయ్య,
అన్నయ్య, మావి మాటల కోపం వదిలేసి నిదానంగా ఆలోచించు. అందరం ఒడ్డున పడతాం.
నువ్వు ఒడ్డున పడటం కోసం దాని గొంతు కోస్తావంటే నేను అసమర్థుని కావచ్చు, కానీ మోసగాని కాదు. కన్న తల్లిపోతే కన్నీరు తొడవాల్సింది పోయి కళ్ళలో పొడుస్తారా?
ఇదే మా కొంపల్లో అయితే పందిని కోసినట్టు పరపర కోసేమో.
అది చేత కాకనేరా వీళ్ళకి తలుసైపోయాను. నా తల తాకట్టు పెట్టైనా సరే అనా పైసలతో సహా మీ బాకీ తెచ్చేస్తాను. వెళ్ళండి, ఇంటికి వెళ్ళిపోండి.
అమ్మా, ఆకలి అవుతుందమ్మా.
చంద్రబాబు, రెండు రోజుల నుంచి చూస్తున్నా మీ ఇంట్లో కొండ పోయెక్కలేదు. కన్నీళ్లు కడుపు నింపుతాయా స్వామి? కులానికి తక్కువైనా కుళ్ళు నెత్తిపోసినా మాకు ఒక మనసుంది స్వామి.
అందుకే బాబు కాస్త ఎంగిలి పడతారని కూడొండుకు తెచ్చాను.
ఇది కుళ్ళు లేని మనసున్నోడు కూడు స్వామి. మీరేమనుకోకపోతే.
జానకి, అందరికీ వడ్డించు.
మీకు చెప్పేంత టోని కాను స్వామి. రాజమ్మకి తొందరలో పెళ్లి చేసేయండి. ఇట్లా అడ్డమైన కుక్కల నోళ్ళు మూతలు పడతాయి స్వామి.
పదిహేను వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు
ఇరవై వేలు,
ఆపండి ఆపండి.
వేలు.
తీసుకోండి తీసుకోండి. నువ్వా? పిలవని పేరంటానికి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, చూసి
పెళ్లి కూతురు నా మేనగోళ్ళ.
చాలా కూడా ఇవ్వండి. నువ్వా మావయ్య వచ్చావా? చాలా సంతోషం. నువ్వు రావేమో భయపడ్డాను.
రాక తప్పుద్దంటరా. రాత్రి మీ అమ్మ కల్లో కనపడి, ఒరే తమ్ముడు నా కూతురు పెళ్లిరా, ఎల్లి నాలుగు మెతుకులు తినరా అని కంట తడిపెట్టింది. వాళ్ళ ఆయన దినం ఖర్చులు తొందరలో ఏమని నీతో చెప్తానంది. రాత్రి నీ కల్లో కనపడి చెప్పలేదా?
నిద్రపోతే కదా మావయ్య కలలు రావడానికి. సరే ఇక్కడ కూర్చున్నావంటే ముందురా.
ఒరే మబ్బులు, ఆ కాపీలే సరిగా చూసుకో, అట్టా తప్ప ఎలా.
వారిని సిగ్గులేని జీవం.
అనుకోకుండా ఖర్చులు పెరిగి రెండు వేలు తగ్గి ఏమనుకోవద్దు సార్.
అలా వీలు పడదు, డబ్బు పూర్తిగా ఇస్తే గానీ తాళి కట్టడానికి వీలేదు.
మీరు ఇలా అంటే పది మందిలో నేను అబాస్ అవుతాను. మీ బాకీకి ప్రోనోట్ రాసి తీసుకొచ్చాను, చూసుకోండి. నెలకు మూడు రూపాయలు వడ్డీ.
అలాగైతే పద.
Thanks sir. ఎక్కడ కూర్చో కాలు కట్ట మనకు.
ఏమండి, పంచదార మరో పాతి కేజీలు కావాలట.
పాతి కేజీలా బస్తా అయిపోయిందా?
అవునండి, నూనె కూడా ఓ డబ్బా.
డబ్బానా? నేను తాగుతున్నారా? నా వల్ల కాదు, నా పని అయిపోయింది, నేను ఎక్కడికైనా పారిపోతాను.
ఏమిటండి ఏమిటా మాటలు?
మా కుంకుమ తీసుకురండి.
వస్తున్నాను.
చంకలో వెళ్ళేందుకు కింద పడి ఆడుకుంటాడు. వెళ్ళి పని చూడు, వెళ్ళు.
బేబీ, బాబుని జాగ్రత్తగా చూసుకో. బేబీ, బాబు ఎక్కడా? అక్కడ ఆడుకుంటున్నాడు. బాబు బాబు బాబు.
జానకి, నీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను. అందరి కాళ్ళు పట్టుకుని అప్పులు చేసి పెళ్లి చేస్తాను. రాజీ పెళ్ళి ఇంకా తాడి పడలేదు. ఇప్పుడు నువ్వు ఫోన్ నడిచావంటే రాజీ పెళ్లి మధ్యలో అయిపోతుంది. జానకి ప్లీజ్, మళ్ళీ నేను ఈ పెళ్లి చేయగలనా చెప్పు. ఏడిస్తే వాడు బతుకుతానో చెప్పు.
ఏమండి
ఈ పది నిమిషాలు వాడు నిద్రపోతున్నాడు అనుకో, నీ కన్నీళ్ళని నీ కళ్ళలోనే చంపుతా.
ఏమండి, నేను బిడ్డకు తల్లినండి.
అవును, నువ్వు నీ రెండు సంవత్సరాలు బిడ్డకే తల్లివి, నేను ఇరవై సంవత్సరాలు పెరిగిన ఆడదానికి అన్నయ్యని. ఈ విషయం పది మందిలో నువ్వు తెలిసేటట్టు ఏడిస్తే ఆ తర్వాత నువ్వు నా శవం మీద పడి ఏడుస్తావు.